చైనా ప్రభుత్వం డేవిడ్ లిన్ అనే క్రిస్టియన్ మిషనరీని విడుదల చేసినట్లు యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ ఈ వారం ప్రకటించింది. ఎన్పీఆర్ ప్రకారం లిన్, 68 ఏళ్ల సహజసిద్ధమైన యుఎస్ పౌరుడు, 2006లో తిరిగి చైనాకు వెళ్లారు. అక్కడ ఉన్నప్పుడు అతను చర్చిని తెరవడానికి అనుమతి కోసం దరఖాస్తు చేసుకున్నాడు. 3 సంవత్సరాల తరువాత కాంట్రాక్ట్ మోసం కోసం అతన్ని అరెస్టు చేసి జీవిత ఖైదు విధించారు. అతని కుటుంబం మరియు విదేశాంగ శాఖ అన్యాయమని నమ్ముతుంది. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనాలోని జైలు నుండి డేవిడ్ లిన్ విడుదలను మేము స్వాగతిస్తున్నాము అని విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ తెలిపారు. అతను యునైటెడ్ స్టేట్స్కు తిరిగి వచ్చాడు మరియు దాదాపు 20 సంవత్సరాలలో మొదటిసారిగా తన కుటుంబంతో తిరిగి కలిశాడు. తప్పుగా నిర్బంధించబడిన ఇతర అమెరికన్ల విడుదల కోసం కొనసాగుతున్న ఒత్తిడిని నొక్కి చెబుతూ, చైనీస్ అధికారులతో సమావేశాల సందర్భంగా సెక్రటరీ నిలకడగా లిన్ కేసును లేవనెత్తారని ఆయన తెలిపారు. మాకున్న ఆనందాన్ని ఏ పదాలు వ్యక్తపరచలేవు, మాకు చాలా సమయం ఉంది అని లిన్ కుమార్తె అన్నారు. చైనా మతపరమైన స్వేచ్ఛను అందజేస్తున్నట్లు చెబుతుండగా, క్రైస్తవులు మరియు ఇతర మతపరమైన మైనారిటీలు అక్కడ హింసను ఎదుర్కొంటున్నారు. దశాబ్దాలుగా చైనా యొక్క పాలక party, Chinese communist party, CCP, దాని సరిహద్దులలో మరియు వెలుపల క్రైస్తవ మతాన్ని నియంత్రించడానికి మరియు నిరోధించడానికి ప్రయత్నించింది. క్రైస్తవులను కనికరం లేకుండా హింసిస్తున్న ఉత్తర కొరియాకు చైనా ఎలా సహాయం చేస్తుందో ఇటీవలి నివేదిక హైలైట్ చేసింది.